Telangana Lok Sabha ఎన్నికలపై బీజేపీ ప్రత్యేక దృష్టి పెట్టింది. తెలంగాణలో మెజారిటీ స్థానాలు గెలుచుకునే దిశగా విస్తృత ప్రచారం నిర్వహిస్తోంది. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి amit shsh, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో పాటు ఇతర నేతలు, సీఎంలు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ వ్యాప్తంగా కలియ తిరుగుతున్నారు. మొత్తంగా తెలంగాణపై కమలదళం సర్వశక్తులు మోహరించి ప్రచారం నిర్వహిస్తోంది. జాతీయ నేతల సుడిగాలి పర్యటనతో పార్టీ క్యాడర్లో కొత్త ఉత్సాహం నెలకొంది. ప్రధాని మోదీ, amit shsh ఇప్పటికే తెలంగాణలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. jp nadda ఇవాళ మరోసారి రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ఇవాళ 3 బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు jp nadda. పెద్దపల్లి, భువనగిరి, నల్గొండ బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా నడ్డా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ రేపు రాత్రి తెలంగాణకు వస్తున్నారు. రాజ్భవన్లో బస తర్వాత ఎల్లుండి వేములవాడ రాజన్న ఆలయాన్ని సందర్శిస్తారు. అనంతరం వేములవాడలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. తర్వాత వరంగల్లో జరిగే బహిరంగ సభకు హాజరవుతారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి, రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ముషీరాబాద్, నర్సంపేటలో పుష్కర్ సింగ్ ధామి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్లోని ఇంపీరియల్ గార్డెన్లో ఉత్తర భారతీయులతో రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ సమావేశం నిర్వహించనున్నారు. తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై ఎన్నికల ప్రచారంలో కరీంనగర్, నాగర్ కర్నూల్, సనత్ నగర్ బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. ఇక తెలంగాణపై బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అజయ్ మనకు అందిస్తారు. అజయ్,
బీజేపీ ఏదైతే పోలింగ్ తేదీకి కొద్ది రోజుల సమయం మాత్రం ఉండడంతో బీజేపీ తెలంగాణపై పూర్తి స్థాయి ఫోకస్ పెంచింది. బీజేపీ అగ్రనేతలంతా కూడా తెలంగాణలో సుడిగాలి పర్యటన చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న amit shsh రావడం జరిగింది, ఈరోజు jp nadda, ఎల్లుండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటిస్తున్నారు. వీరితో పాటు అనేక మంది బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్రాల బీజేపీ పాలిత ముఖ్యమంత్రులు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్రాల అధ్యక్షులు అందరూ కూడా తెలంగాణలో పర్యటిస్తూ విస్తృతమైనటువంటి ప్రచారాన్ని ఆయా అభ్యర్థుల తరపున చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈరోజు విషయానికి వస్తే jp nadda, బీజేపీ జాతీయ అధ్యక్షుడు jp nadda 3 బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. ఇప్పటికే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో జరిగినటువంటి గోదావరిఖని బహిరంగ సభలో ఆయన మాట్లాడి కంప్లీట్ చేసుకొని ఇటు భువనగిరి పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి చౌటుప్పల్లో జరుగుతున్నటువంటి ప్రస్తుతం కొనసాగుతుంది. ఆ సభలో హాజరై అక్కడ బూర నరసయ్య గౌడ్కు మద్దతుగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. దీని తర్వాత నల్గొండలో జరిగేటువంటి బీజేపీ బహిరంగ సభలో ఆయన పాల్గొని నల్గొండ అభ్యర్థికి మద్దతుగా ఆయన ప్రచారం చేయనున్నారు. అట్లా వరుసగా బీజేపీ నేతలంతా కూడా క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు బీజేపీ జాతీయ అధ్యక్షుడు jp nadda 3 నియోజకవర్గాల్లో పర్యటిస్తుండగా మరికొన్ని నియోజకవర్గాల్లో అంటే సికింద్రాబాద్ నియోజకవర్గానికి చూసుకున్నట్లయితే ఇద్దరు సీఎంలు, అదేవిధంగా బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నమలై ముగ్గురు కూడా సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఈరోజు పర్యటిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముషీరాబాద్లో చూసుకున్నట్లయితే పుష్కర్ సింగ్ ధామి సీఎం ఏదైతే ఉత్తరాఖండ్ సీఎం ఉన్నారో ఆయన ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి యువ సమ్మేళనంలో ఆయన పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత సాయంత్రం 6 గంటలకు ఇంపీరియల్ గార్డెన్లో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో చూసుకున్నట్లయితే ఏదైతే రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ పాల్గొన్నారు. అదేవిధంగా 6 గంటలకు అదే సమయంలో ఎట్ ఏ టైం ఒకవైపు ఇంపీరియల్ గార్డెన్లో సమావేశం జరుగుతుండగానే మరొక వైపు సనత్ నగర్ నుండి పద్మారావు నగర్ వరకు జరిగేటువంటి బైక్ ర్యాలీలో తమిళనాడుకు చెందినటువంటి తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి అన్నమలై పాల్గొని ఏదైతే సికింద్రాబాద్ నుండి పోటీ చేస్తున్నటువంటి kishan reddy కి మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇటు అన్నమలై చూసుకున్నట్లయితే 3 నియోజకవర్గాల్లో ఆయన పర్యటన ఉండడం జరిగింది. ఇప్పటికే కరీంనగర్లో ఉన్న కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని జమ్మికుంటలో ఆయన రోడ్ షో చేసి అక్కడ యువ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత నాగర్ కర్నూలులో బహిరంగ సభలో ఆయన పాల్గొని సాయంత్రం హైదరాబాద్కు తిరిగి వస్తారు. అదేవిధంగా ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కూడా 2 నియోజకవర్గాల్లో ఆయన ఇలా ప్రచారం చేయబోతున్నారు. ముఖ్యంగా సికింద్రాబాద్ పరిధిలోని ముషీరాబాద్లో ఉదయం పూటనే ఆయన యువ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత నర్సంపేటలో జరిగేటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడ మహబూబాబాద్కు సంబంధించినటువంటి బీజేపీ అభ్యర్థికి మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించనున్నారు. ఇట్లా వరుసగా బీజేపీ నేతలంతా క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు వీళ్ళ ప్రచారాలు కొనసాగుతుండగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2 రోజుల పర్యటనకు సంబంధించినటువంటి అధికారికమైనటువంటి షెడ్యూల్ కూడా ఖరారైనటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు సాయంత్రమే ఆయన హైదరాబాద్కు చేరుకుంటారు. హైదరాబాద్లోని రాజ్భవన్లో ఆయన బస చేస్తారు. రేపు 10 గంటల సమయంలో ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. 10:30 కల్లా ఆయన రాజ్భవన్ చేరుకొని ఇక్కడనే బస చేస్తారు. కొంతమంది ముఖ్య నేతలతో కూడా ఆయన సమావేశమయ్యే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపైన కూడా కొంత దిశానిర్దేశం చేసుకోవడం, క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలను స్వీకరించడం, ఆ సమాచారాన్ని కూడా తీసుకున్నారు. ఎల్లుండి ఉదయం చూసుకున్నట్లయితే 8:30కు 8:25కు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి 3 హెలికాప్టర్లలో ఆయన వేములవాడకు బయలుదేరున్నారు. వేములవాడలో రాజరాజేశ్వర స్వామి రాజన్నను, వేములవాడ రాజన్నను దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత వేములవాడలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పాల్గొని అక్కడ బండి సంజయ్ని గెలిపించాల్సిందిగా ప్రచారం నిర్వహిస్తారు. ఆ తర్వాత అక్కడ నుండి చూసుకున్నట్లయితే వరంగల్కు చేరుకుంటారు. వరంగల్లో కూడా ఎన్నికల ప్రచార సభలో ఆయన పాల్గొనబోతున్నారు. మనం చూసుకున్నట్లయితే గత 6 నెలల్లో మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరంగల్కు వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కొన్ని శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొనడం సందర్భంగా కనబడుతుంది. ఇప్పుడు మరోసారి నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారం, లోక్సభ ఎన్నికల ప్రచారం నిమిత్తం వరంగల్కు వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇట్లా వరుసగా బీజేపీ అగ్రనేతలంతా తెలంగాణపై దృష్టి పెట్టి మెజార్టీ స్థానాలను సాధించడం లక్ష్యంగా వాళ్ళు పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొన్న ఇటీవల amit shsh వచ్చినటువంటి సందర్భంలో కూడా 12 సీట్లు గెలుస్తామన్న ఒక ధీమాను కార్యకర్తలకు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు.
అజయ్, అంటే లోక్సభ ఎన్నికల ప్రచారంలో తెలంగాణ ప్రజల్లోకి ఎలాంటి అంశాల్ని బీజేపీ ప్రత్యేకంగా తీసుకెళ్తుంది?
ప్రత్యేకంగా మనం చూడవచ్చు, ఇప్పటి వరకు గత 10 ఏళ్లుగా నరేంద్ర మోదీ తెలంగాణకు చేసినటువంటి లబ్ధి లేనిది, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎలాంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. 370 ఆర్టికల్ రద్దు అయితేనేమి, త్రిబుల్ తలాక్ లాంటి రద్దు అయితేనేమి, CAA act లాంటివి తీసుకురావడం అయితేనేమి, రామజన్మభూమిని పూర్తి చేసి అయోధ్య రామాలయాన్ని నిర్మించడం లాంటి అంశాలను ప్రజల్లోకి తీసుకురావడంతో పాటు ఉచిత రేషన్ ఇస్తున్నటువంటి అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. అదేవిధంగా నేషనల్ హైవేస్ గతంలో 2014 ముందు ఎంత శాతం ఉండేటి, ఇప్పుడు ఎంత శాతం నేషనల్ హైవేస్ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది పెరిగింది, ఎయిర్పోర్ట్లు ఏ విధంగా డెవలప్ అయ్యాయి దేశవ్యాప్తంగా, అదేవిధంగా పెట్టుబడులు ఏ విధంగా ఆకర్షిస్తున్నారు దేశవ్యాప్తంగా అంశాలను పబ్లిక్లోకి తీసుకురావడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వాలు చేసినటువంటి అవినీతి, అదేవిధంగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి అవినీతి, కాంగ్రెస్ గతంలో 60 ఏళ్ళుగా పరిపాలించినటువంటి దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ ఏ మేరకు లబ్ధి చేకూర్చింది, దానివల్ల వచ్చినటువంటి నష్టాలు ఏది, అవినీతికి ఏ విధంగా పెరుగుతుంది, కాంగ్రెస్ అధికారంలో ఉండగా ఆ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎలాంటి అవినీతి జరుగుతున్న అంశాలను కూడా పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా 6 గ్యారంటీలు అమలు చేయకపోవడం అన్నటువంటి అంశాన్ని పబ్లిక్లోకి ఎక్కువగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదే 100 రోజుల్లోపు 6 గ్యారంటీలను అమలు చేస్తామన్నటువంటి ఇచ్చినటువంటి కాంగ్రెస్ హామీ నిలబెట్టుకోలేని విధానాన్ని ఎండగడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం, ముస్లింల రిజర్వేషన్లను తొలగించి ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటూ ఉన్న అంశాలను పబ్లిక్ అయితే తీసుకెళ్తున్నటువంటి మన పరిస్థితి మనకు కనబడుతుంది.
Thank you Ajay.